ఆనందం ఈ కోలాటం. ఆనందంతో పాటు ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, రెండు రకాల ఆరోగ్యాలు దీని నుండి మనం పొందుతున్నాం. కాబట్టి ఈ సంస్కృతిని ఇంకా మనం ముందుకు తీసుకెళ్లే బాధ్యత ప్రతి ఒక్కరు, మంజు గారు ఒక్కరే కాకుండా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాలను మనం ఇంకా సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి కోలాటం టీంకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళ శత్రువులు అనేది ఒకప్పటి నానుడి. దాన్ని అందరం తిరగరాస్తూ ప్రతి ఒక్క మహిళను ఇంకో మహిళ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్క మహిళ చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరం ముందుండి నడిపిస్తూ మన యూనిటీ అనేది మనం నిరూపించుకుంటూ మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు. ఇప్పుడు నేను చేసిన కార్యక్రమానికి నేను ఒక్కదాన్ని చేయలేను, అందరు సపోర్ట్ ఉంటేనే చేయగలుగుతాను. మంజు కార్యక్రమం అనుకుంటారు, ఒక సంకల్పం తీసుకుంటారు, అది సక్సెస్ అవ్వాలంటే మనందరం సహకరించాలి. అలా ప్రతి ఒక్కరం వాళ్ళు వీళ్ళు అని కాకుండా ఎవరు కార్యక్రమాలు చేసినా ప్రతి ఒక్కరం మన బాధ్యతగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.